నేను గన్నవరం నుంచి హైదరాబాద్ వరకు విమానం టికెట్ బుక్ చేసుకున్నాను. యథావిధిగా ప్రయాణ సమయానికి గంట ముందు గన్నవరం ఎయిర్పోర్ట్కి చేరుకున్నాను. అప్పటికే విమానం బయలుదేరి వెళ్ళిపోయింది. విమానం షెడ్యూల్ ప్రకారం పది నలభై గంటలకు వెళ్లాల్సి ఉంది. కానీ తొమ్మిది ఇరవై ఐదు గంటలకే బయలుదేరిపోవడమేమిటని సిబ్బందిని అడిగాను. షెడ్యూల్ మారిందని, విమానం బయలుదేరు వేళల్లో మార్పు చేయడం జరిగిందని వారు సమాధానం ఇచ్చారు. మరి ఆ టైం షెడ్యూల్లో వచ్చిన మార్పులు మాకు తెలియజేయాలి కదా. అటువంటి ముఖ్యమైన సమాచారం మాకు ముందుగా తెలియజేయాలి కదా. అటువంటి సమాచారం నాకు రాలేదని విమాన సిబ్బందికి, అధికారులకు చెప్పాను. న్యూయార్క్ వెళ్లేందుకు హైదరాబాద్లో విమానం కనెక్టివిటీ విమానం ఉందని కంగారుపడి అప్పటికప్పుడు ఇండిగో ఫ్లైట్కి పదకొండు వేల ఐదు వందల డెబ్బై మూడు రూపాయలు తో టికెట్ కొనుగోలు చేశాను. ఎయిర్పోర్ట్ అధికారుల నిర్లక్ష్యం వల్ల విమానం ఎక్కలేకపోయానని, అత్యవసర పరిస్థితుల్లో అదనంగా మరో టికెట్ కొని ఇండిగో విమానం ఎక్కి ప్రయాణం చేయాల్సి వచ్చింది కాబట్టి నిర్లక్ష్యానికి బాధ్యత వహిస్తూ ఈ టికెట్ డబ్బు ALLIANCE AVIATION LIMITED తిరిగి చెల్లించాలని కోరాను. కానీ దాన్ని వారు తిరస్కరించారు. దాంతో చేసేది లేక వినియోగదారుల కమిషన్ని ఆశ్రయించాను. పూర్వాపరాలను పరిశీలించిన కమిషన్ విమానం బయలుదేరు వేళల్లో మార్పులు వచ్చి షెడ్యూల్ మారితే తప్పనిసరిగా ప్రయాణికులకు సమాచారం ఇవ్వాలి. అది ఆ అధికారుల బాధ్యత. అటువంటి బాధ్యతని నిర్లక్ష్యంగా వ్యవహరించినందుకు అదనంగా తీసుకున్న ఇండిగో విమాన ఛార్జీలు పదకొండు వేల ఐదు వందల డెబ్బై మూడు రూపాయలు చెల్లిస్తూ వినియోగదారునికి అసౌకర్యం కలిగిస్తున్నందుకుగాను ఇరవై ఐదు వేలు రూపాయలు మరియు ఖర్చుల నిమిత్తం పదివేలు రూపాయలు చెల్లించాల్సి ఉందని కమిషన్ తీర్పునిచ్చింది. అంతేకాక ఈ మొత్తాన్ని ముప్పై రోజులలో వినియోగదారునికి చెల్లించాలని ALLIANCE AVIATION LIMITED వారికి ఆర్డర్ జారీ చేసింది.